రాజమండ్రి క్వారీ ఏరియా ఐఎన్టీయూసీ క్వారీ లారీ union ఏకగ్రీవ ఎన్నిక జరిగింది. ఈ సభకి అధ్యక్షత వహిస్తూ శ్రీ బర్రె సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, ఈఐఎన్టీయూసీ మోటార్ వర్కర్స్ యూనియన్ చరిత్ర పేరుగాంచిందని, ఎంతో మంది కాంగ్రెస్ పెద్దల త్యాగాలు నిలిచాయని అన్నారు. ఇతర పార్టీలకు యూనియన్కి ఏ సంబంధం లేదని హెచ్చరించారు. దీనికి సమర్థవంతమైన నాయకులు మాత్రమే యూనియన్ ముందుకు తీసుకువెళ్లగలరని, యూనియన్లో సీనియర్ నాయకులందరూ కూర్చొని మంచి ఆలోచనతో ఈఐఎన్టీయూసీ యూనియన్కి గౌరవ అధ్యక్షులుగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్ టీకే విశ్వేశ్వర్ రెడ్డిని నియమిస్తూ, అలాగే యూనియన్ ప్రెసిడెంట్ దొంతుమల్ల పెద్ద కుమార్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. తరువాత కార్యవర్గ బాడీని మీటింగ్లో నిర్ణయించడం జరుగుతుందని నిర్ణయం తీసుకున్నారు. జిల్లా ప్రెసిడెంట్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ అనుబంధంకు సంబంధించిన ట్రేడ్ యూనియన్ ఎక్కడున్నా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఎప్పుడూ అండదండలుగా ఉంటారని యూనియన్ నాయకులకు, సభ్యులకు భరోసా ఇస్తూ, మీరు ఎప్పుడు పిలిచినా మేము సిద్ధంగా ఉంటామని చెప్పారు.
అప్పటి నుంచి కూడా ఐఎన్టీయూసీ గొడవలు లోవరాజ్ ప్రెసిడెంట్ కూడా ఉంటారు, మనోడు ప్రెసిడెంట్ అందరూ ఉన్నారు. ఇది ఐఎన్టీయూసీ. ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్ కాబట్టి ఇవాళ వచ్చాను. నేను వైఎస్ఆర్లో ఉన్న 10 సంవత్సరాలు ఇప్పటికి నేను రాలేదు. ఎందుకంటే వైఎస్ఆర్కి.